ఈరోజు రైతుల యొక్క గగ్గోలు కానీ, రైతుల యొక్క ఆక్రందన కానీ వినే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం లేదు, ప్రజాప్రతినిధులు లేరు. అందుకోసమే ఈరోజు కూడా పడుతున్నాం. అవి అందించలేరు, వచ్చిన నీళ్లను కూడా సరిగా అందించలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది. వచ్చిన నీళ్లు కూడా అది హంద్రీనీవా కావచ్చు, లేకపోతే తుంగభద్ర డ్యామ్ నుంచి కావచ్చు, నీళ్ళను కూడా సరిగా అందించలేరు. గేట్లను కూడా ఇంకా సరిగ్గా కూడా ఇంకా చేయలేదంటారు. గత సంవత్సరం అదే మాట చెప్తే అని ప్రీవియస్ గవర్నమెంట్ను విమర్శిస్తారు. ఇప్పుడు అదే మాట చెప్పి మళ్ళీ ప్రీవియస్ గవర్నమెంట్ అంటే మీరు వచ్చి 18 నెలలు అయిందనేది కూడా మర్చిపోతా ఉన్నారు ఈరోజు కూడా ప్రభుత్వం కూడా. నేను ఒకటే హెచ్చరిక చేస్తాను, ఈరోజు ఇంకా కూడా మనవి చేసేదానికో లేదంటే రైతులు వచ్చి కలెక్టర్ ఆఫీస్కు మనవి చేసేట్టున్నారు. ఈరోజు రైతాంగం ఇలాగానే ఉంటే రోడ్లను దిగ్బంధం చేస్తాం, ఆఫీసులన్నీ కూడా దిగ్బంధం చేస్తాం. రైతులు కన్నా వెంటనే కన్నా ఆదుకోకపోతే, ఎంఎస్పి ధరలతో మీరు వెంటనే కన్నా కొనకపోతే అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మాటలు సాలించండి. నువ్వేమో చెప్తాను, నిన్న కూడా చెప్పినావు, పవన్ కళ్యాణ్ గారి మనసు నా మనసు ఒకటే అని చెప్పినావు. సంతోషం, మీ మనసులు బాగుండండి, హృదయాలు ఇద్దరు దోచుకోండి, ఒకరికొకరు నేను కాదనం లేదు, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇద్దరు మనసులు కూడా ఈ రైతాంగం పైన, రైతు పండించిన దానిపైన, రైతుల యొక్క సమస్యలపైన ఈరోజు నిమగ్నం చేయండి, ఆలోచన చేయండి, ఆదుకోండి, మాటలు కట్టిపెట్టండి, మాయ మాటలు కట్టిపెట్టండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా జోక్యం చేసుకోమని చెప్పేసి కూడా నేను అప్పీల్ చేస్తున్నాను, ముఖ్యంగా పత్రికా విలేకరులకు జిల్లాలో కూడా. ఎందుకంటే మీ అందరికీ కూడా బాగా తెలుసు, అప్పుడు నాకు అంతా కూడా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా చెప్తారు, నేను హార్టికల్చర్ బౌల్గా చేస్తాను, ఇదంతా కూడా రాయలసీమని అంటున్నాడు. నాయనా, నువ్వు ఏం చేస్తావో మాకు తెలియదు, కానీ రైతుల యొక్క ఆత్మహత్యలకు నిలయంగా మాత్రం మార్చొద్దు. నీ చర్యలు అనేది కూడా అలా పోతున్నాయి, మార్చొద్దండి. ప్రజాప్రతినిధులందరూ కూడా మమ్మల్ని విమర్శించడానికి కాదు మీ టైం అనేది కూడా వచ్చింది. ధైర్యంగా పోండి, ధైర్యంగా చెప్పండి, గ్రామాలకు పోండి, ధైర్యతులు ధైర్యంగా చెప్పండి అని చెప్పేసి నేను అందరు కూడా చేస్తున్నాను. పత్రికా విలేకరులకు అందరికీ చెప్తున్నాను.